పవన్ కళ్యాణ్ కి భారీ షాక్ ఇచ్చారట నారా చంద్రబాబు నాయుడు. పవన్ కి సంబంధించి మరికొన్ని నియోజకవర్గాల్లో తమకే తెలియకుండా, అంటే జనసేనకి ఇన్ఫార్మ్ చేయకుండానే అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటించడంతో జనసేన అయితే షాక్లో ఉంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీ కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోవాలని చూస్తోంది. కానీ పవన్ కళ్యాణ్ మాటకి కట్టుబడి ఉన్నారు. జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో తాము అడిగినటువంటి సీట్లని ఖచ్చితంగా ఇస్తే తప్ప పొత్తుని కొనసాగించేటువంటి అవకాశం లేదు అని క్లియర్గా చెప్పిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కి భారీ షాక్ ఇచ్చారట. ఆయనకి సంబంధించి నిజంగానే ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారని, ఇలా ఇంకోసారి కనుక జరిగితే ఖచ్చితంగా పొత్తుని క్యాన్సిల్ చేసుకుంటామని, బీజేపీతో బహిరంగ పొత్తుకు ఆహ్వానం పలుకుతానంటూ చంద్రబాబుకి రివర్స్లో షాక్ ఇవ్వడానికి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. రాజకీయాల కోసం జగన్ను ఓడించడమే ఒక్క ముఖ్య ఉద్దేశంగా చంద్రబాబుతో చేయగలిపారు. లేదంటే చంద్రబాబుతో కలిసి రాజకీయం చేయాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కి లేదు. కానీ జనసేన పార్టీ మంచి విజయం సాధించాలి, తెలుగుదేశం పార్టీ కూటమితో కలిసి మరి జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలని ఎదురు చూస్తున్నారు పవన్. మరి స్వయంగా రాష్ట్ర వ్యాప్తంగా మిగతా రాజకీయ నాయకులు కూడా అందరూ అదే ఎదురు చూస్తున్నారు. కాబట్టి జగన్ లాంటి ఒక తిమింగలాన్ని బయట పడవేస్తే తప్ప అవకాశాలే ఉండవు. కాబట్టి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మిగతా వాళ్ళ గురించి తెలుగుదేశం ఆలోచిస్తుంటే పవన్ కళ్యాణ్ని రాజకీయంగా ఇప్పుడు ఆడుకోవడానికి ఆయన చూస్తున్నారంటూ చెప్పిన విషయాలు ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు వైరల్ అవుతోంది.